కడప జిల్లా కొండాపురంలో అంగన్వాడీల నిరసన. అంగన్వాడీ కార్యకర్తల అరెస్టు నేపథ్యంలో కొండాపురం తహసీల్దార్ కార్యాలయం ఎదుట సోమవారం అంగన్వాడీ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. తమ హక్కుల సాధన కోసం చలో విజయవాడకు కొండాపురం మండల వ్యాప్తంగా తరలి వెళ్లిన అంగన్వాడీ కార్యకర్తలను, ఆయాలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారన్నారు. మండల వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీలు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. హక్కులు అడిగితే అరెస్టు చేయడం దారుణమని అన్నారు.
నాయుడు గారు ఇచ్చిన మాటను వెంటనే నిలబెట్టుకోవాలి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి సీఎం గారు ఇచ్చిన మాటను వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి.
నమస్తే సార్. కడప జిల్లా రైల్వే కొండాపురం మండలం యొక్క మండలం ఆఫీస్లో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరసనకి మేము ఈరోజు వచ్చినాం సార్. 10వ తేదీ చలో విజయవాడ కార్యక్రమం ఉండింది నిన్న. అయినా కూడా మమ్మల్ని అతి ఘోరాతి ఘోరంగా పోలీస్ వాళ్ళు వచ్చి, లేడీస్ కానిస్టేబుల్ కూడా లేకుండా ఒక ఆమె వచ్చింది వాణి అని, కానీ ఎస్ఐ సిఎస్ఆర్ అందరూ వచ్చి అక్కడ అడ్డుకోవడం జరిగినది. చాలా బాధాకరంగా ఉంది సార్ మాకు. ఎందుకంటే గత మేము సమ్మె చేసినప్పుడు మీరంతా వచ్చి నాయకులంతా మేముందాం మేముందామని భుజాలు తట్టి మద్దతు ఇచ్చినారు. కానీ ఏ ఒక్క మాట నిలబెట్టుకోలేదు సార్ మీరు. ఖచ్చితంగా మన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు మా యొక్క లేడీసు ఏం బాధలు పడుతున్నారో, ఏది పరిష్కారం అడుగుతున్నామో కొంచెమన్నా ఆలోచించాలి సార్ మీరు. ఒక్క రోజు పర్మిషన్ ఇవ్వడానికి మీరు ఇంత సతమతలైనారు. మీరు ఏమన్నా సమస్యలు ఉన్నాయా రాండని గౌరవంగా పిలిచింటే బాగుండేదేమో. ఇంత ఘోరాత ఘోరంగా పోలీసు వాళ్ళు పిలిపించి మమ్మల్ని రైల్వే స్టేషన్ దగ్గర ఈగల్లో దోమల్లో సరిగ్గా ఫుడ్ లేక నైట్ అంతా అక్కడే ఉండిపోవడం జరిగినది. అసలు ఎంత కూడా రెస్పాన్సిబుల్ లేక మాట్లాడుతున్నారు పోలీసు వాళ్ళు. అది ఎంత ధైర్యం ఇచ్చినారో ఏమో మాకైతే తెలియదు సార్. గత ప్రభుత్వం అట్లే చేసింది, ఈ ప్రభుత్వం అట్లే చేసింది. ఎవరిని నమ్మాలో కూడా అర్థం కావడం లేదు సార్. మేము నమ్మకంగా ఏదో మా నాయకుడు చేస్తారనేందుకు మీరు ఇంత ఘోరాతి ఘోరంగా మహిళల్ని ఇంత హింసిస్తారని మేము అనుకోలేదు సార్. దయ ఉంచి మా బాధలకు తగ్గట్టు కనీస వేతనం, మా పనికి తగ్గట్టు కనీస వేతనం అడుగుతున్నాం సార్. దయ ఉంచి మిమ్మల్ని మేమేం వ్యతిరేకం కాదు, గౌరవించి మాకు జీతాలు పెరిగి గ్రాడ్యుటీ అమలు చేసి మినీ అంగన్వాడీ వాళ్ళ మెయిన్ అంగన్వాడీలు చేయాలని మా యొక్క డిమాండ్స్. ఖచ్చితంగా మేము ఏది ఎక్కువ ఏం కోరడం లేదు, మా పనికి తగ్గట్టు వేతనం ఇమ్మని అడుగుతున్నాం సార్. గవర్నర్లైన deputy CM sir Pawan Kalyan sir, అలాగే నారా లోకేష్ సారు, అలాగే చంద్రబాబు నాయుడు సారు, అలాగే గుమ్మడి సంధ్యారాణి మేడం, మీరు దయ ఉంచి మా మొర ఆలకించి మా అంగన్వాడీ వాళ్ళకి న్యాయం చేస్తారని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం మేడం.
ముందు అందరికీ నమస్కారం అండి. ఈరోజు 10వ తేదీ విజయవాడలో మొత్తం ఐక్యంగా ఐఎఫ్టియు కానీ, ఏఐటీసీ కానీ, సిఐటియు కానీ ప్రతి ఒక్క యూనియన్ నుంచి ధర్నాకు మాకు పిలుపు అయితే వచ్చింది. విజయవాడలో ధర్నా చేయాలని చెప్పేసి 10వ తేదీ మాకు పిలుపునిచ్చారు. మేము నిన్న నైట్ ధర్మవరం బండికి బయలుదేరుతుంటే పోలీసులు మమ్మల్ని అడ్డుకొని అమానుషంగా బండి నెక్కనీకోకుండా పోలీస్ స్టేషన్ నుంచి మమ్మల్ని బయటకైతే తీసుకొచ్చారు. మేము ఎంతసేపు వారించినా కూడా మమ్మల్ని అయితే వదలలేదు. ఇది చాలా అమానుషంగా ఉందనేసి మేమైతే తెలియజేసుకుంటున్నాము. గత ప్రభుత్వంలో మేము 42 రోజులు సుదీర్ఘంగా మేము పోరాటం చేసినప్పుడు ప్రతి ఒక్క టెంట్ దగ్గరికి వచ్చి ఇప్పుడున్న ప్రభుత్వము మాకైతే హామీలు ఇచ్చారు. మీ ఏదైనా కానీ మీ న్యాయమైన డిమాండ్లను మేము నెరవేరుస్తామని మాకైతే తెలియజేశారు వాళ్ళు. కానీ ఇప్పుడు అదే డిమాండ్లను నెరవేర్చకుండా గత ప్రభుత్వం చేసిన తప్పే మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చేయడం మాకు చాలా బాధ అనిపిస్తోంది. మేమేమి గొంతెమ్మ కోరికలు ఎవరిని అడగడం లేదు. అసలు మా న్యాయమైన డిమాండ్లను, మాకు జీతం పెంచుతామన్నారు, అది పెంచమన్నాము. గ్రాట్యుటీ అన్నారు. గ్రాట్యుటీ ఇంతకుముందు 1,25,000 అని గత ప్రభుత్వమే చెప్పింది. వీరైతే వీరొచ్చి ఇప్పుడు 1,00,000 రూపాయలే చెప్తున్నారు. మినీలను మెయిన్ చేయాలని చెప్పాము, అది కూడా ఇంకా ఇప్పటికీ కాలేదు. ఇటువంటివి చాలా ఉన్నాయి. ఇటువంటివన్నీ మాకు వెంటనే తీర్చి ఏవైనా కానీ మేము అనుకున్న డిమాండ్లను మావి వెంటనే తీర్చాలని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని మేము మా అందరి తరపున కోరుకుంటున్నాను.
ఉన్నది ఏమంటే, లాస్ట్ ప్రభుత్వంలోనే మేము 42 డేస్ చేసినాము ధర్నా. చాలా ఘనంగా చేసినాము. ఎక్కువ చేసినప్పటికీ బాగా సహకారం అందించారు వాళ్ళు. మేము అనుకున్నవన్నీ, మేము ఆశించినవన్నీ తెలియజేసుకున్నాం వాళ్ళకి బాగా ధర్నాలో. కానీ ఇప్పుడైతే ఒక్క రోజుకే మాకు పర్మిషన్ లేకుండా ఇట్లా పోలీసులతో చాలా అడ్డగించినారు. చాలా బాధాకరం ఇది. ఈ ప్రభుత్వంలో అయినా మాకు మా కోరికలు నెరవేర్చి, మేమేమి ఎక్కువ గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. కనీస వేతనం అడుగుతున్నాం, గౌరవ వేతనం కాదు కానీ కనీస వేతనం, మా పనికి తగిన ఫలితాన్ని మేము అడుగుతున్నాం. దాన్ని కానీ ఈ ప్రభుత్వం అయితే మాకు ఇవ్వడం లేదు. కనీసం మేము ఆ నిరసన తెలియజేయాలన్నా కానీ మాకు ధర్నా కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు. మేము ఇక్కడే ఆగిపోయినాము. నైట్ అంతా లేడీస్ 10 వరకు అట్లే రైల్వే స్టేషన్ దగ్గర చాలా ఇబ్బందులు పడినాము. అస్సలు ఒక్కరిని కానీ ఎక్కనివ్వలేదు పోలీస్ వాళ్ళు వచ్చేసి మమ్మల్ని. ఇదైతే చాలా బాధాకరము. మేము వెళ్ళాలనుకున్నాము, కనీసం మా నిరసన, మావి ఏమున్నాయి, మా సమస్యలు తెలియజేసుకోవడానికి కానీ మాకు పర్మిషన్ ఇవ్వలేదంటే ఇది చాలా బాధాకరము. ఇప్పటి నుంచైనా మా బాధలు, మా నిరసనలు మాకు తెలియజేయడానికి అనుమతి ఇచ్చి, మేము ఈ ధర్నాల ద్వారా మేమేమనుకుంటున్నామో, మా బాధలు ఏంటో మీరు తెలుసుకోండి, మా కోరికలు మాకు నెరవేర్చమని ఈ గవర్నమెంట్ని మేమందరము అంగన్వాడీస్ అందరము వేడుకుంటున్నాం.